మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డికి కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది. నేను ఈ విషయం పబ్లిక్గా చెప్తున్నా. ముప్పై ఏళ్ళు పైగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తీసుకురావడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవ ఎవరు మర్చిపోనిది. ఆయన ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించారు. ఈవెన్ కేంద్రంలో ఆ సమయంలో two thousand four two thousand నైన్లో కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కృషి ఉంది. దాని వెనుక కూడా ఆయన కృషి ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిన కారణంగానే ప్రజలు ఆశీర్వదించి ఆయనకు అధికారం కట్టబెట్టారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కూడా ఆయన దోషి అంటూ ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ఉద్దేశపూర్వకంగానే కేసులు నమోదు చేశారు. ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ ప్రమాదం పైన కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి కాంగ్రెస్ పార్టీ కనీస విచారణ జరపలేదు అని రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్ ప్రాంతాల్లో తెలంగాణలో నర్సాపూర్ ప్రాంతంలో మెదక్ జిల్లాలో షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ. ఈ ఈ మాటలన్నీ కూడా షర్మిల గారు ఆన్ రికార్డ్ చెప్పిన విషయాలు. అంతకుముందు సరే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర, సారీ జగన్మోహన్ రెడ్డి గారు చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు ఆమె ఏం మాట్లాడారో, ఆమె పాదయాత్ర సందర్భంగా ఏం మాట్లాడారో మనందరికీ తెలుసు. తన అన్నను తప్పుడు కేసులు పెట్టి ఇరికించారని, అట్లాగే సిబిఐ కేసులని తప్పుడు కేసులని, అవినీతిపరుడుగా ముద్ర వేసి తన సోదరుడిని ఈ రకంగా జైల్లో పెట్టారని ఆమె అప్పుడు చాలా కాంగ్రెస్ పార్టీపై నిందలు వేశారు. అది కూడా జరిగిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేను జగన్ అన్న వదిలిన బాణాన్ని అని కూడా ఆమె చెప్పుకున్నారు. రెండు వేల పన్నెండులో మరో ప్రజా మరో ప్రజా ప్రస్థానం పేరిట ఆమె పాదయాత్ర కూడా చేశారు. అది కూడా మనకు తెలుసు. ఇడుపులపాయ నుంచి దాదాపు చపురం దాకా ఆల్మోస్ట్ మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి గిన్నిస్ బుక్లో రికార్డు కూడా నమోదు చేశారు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన ఆమె తెలంగాణలో వైఎస్ రాజ్ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని స్థాపించారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఇక బహుశా ఒకటి రెండు రోజుల్లో అది ఇక కనిపించదు. ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుందని విలీనం అవుతుంది కనుక వైఎస్ఆర్టీపీ అనేది మనకు వినిపించదు, కనిపించదు. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ నాయకురాలిగా అవతారం ఎత్తబోతున్నారు. ఇది బాగానే ఉంది.
కాంగ్రెస్ పార్టీ తమ కుటుంబానికి అన్యాయం చేసింది, దారుణంగా అవమానించింది, పరాభవించింది. తమ తండ్రి రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలను కనీసం గుర్తించలేదు, హెలికాప్టర్ ప్రమాదాన్ని ప్రమాదం పైన కూడా విచారణ జరపలేదు అని ఏవైతే వ్యాఖ్యలు చేశారో, మాట్లాడారో, నిందించారో వాటి సంగతి ఏమిటి? కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని ఎవరు ఇక్కడ అబ్జెక్ట్ చేయడం లేదు, అది ఆమె ఇష్టం. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరుతారా, మరొక రాజకీయ పార్టీలో చేరుతారా, అది ఆమె ఇష్టం. సో ఆమె కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో వైఎస్ఆర్టీపీగా ఉన్నప్పుడే, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీగా ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని ఆమె అనుకోవడం, కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ తరఫున పాలేరులో పోటీ చేయాలని కూడా ప్రయత్నాలు చేయడం, ఆ ప్రయత్నాలను ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి భగ్నం చేయడం, ఆమె తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకుండా అడ్డుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి పుత్రిక కనుక ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తే, కాంగ్రెస్లోకి వస్తే అది కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించే విధంగా ఉంటుందని ఆయన కన్విన్స్ చేయడం, హైకమాండ్ అందుకు ఒప్పుకోవడం, ఈ కారణంగా ఆ విలీనం వ్యవహారం ప్రతిపాదన మొత్తంగా పెండింగ్లో పడింది. కంప్లీట్గా అది తెలంగాణలో మొత్తానికైతే ఆ వ్యవహారమే పూర్తిగా అడ్రస్ లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ గడిచిన కొద్ది రోజులుగా ఈ ప్రచారం జరుగుతుంది. షర్మిల షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఆమె కీలక పాత్ర పోషించబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. నేను ఇక్కడ షర్మిల గారిని, అంటే నేను కాదు, ఎవరైనా సరే మనం అడగాల్సిన ప్రశ్న కానీ, లేదంటే మనకు జనరల్గా ఆమె తనకు తానుగా ఆమె చెప్పవలసిన సమాధానం కూడా ఏంటంటే, అసలు తాను గతంలో చేసిన ఆరోపణలన్నీ నిరాధారం అని చెప్పాలి, తాను ఏదో మాట వరుసకు అన్నానని అన్నానో చెప్పాలి, ఆ మాటల్ని తాను ఉపసంహరించుకున్నట్టుగానే చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ పైన తాను గతంలో తన తండ్రికి జరిగిన అవమానం గురించి, తన తండ్రి దోషిగా కేసు నమోదు చేయడం విషయంలో తాను కాంగ్రెస్ పార్టీని ఏవైతే తిట్టానో ఆ మాటలన్నింటినీ కూడా తను ఉపసంహరించుకున్న ఉపసంహరించుకున్నట్టుగా చెప్పాలి. అది సాధ్యమవుతుంది అనేది విషయం. సరే, చెల్లెలు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైతే ఎంబ్రాసింగ్ ఉంటుందో ఎన్నికల సందర్భంలో, అంతకంటే ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ షర్మిల గారు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే కాంగ్రెస్ బాధితులు ఉన్నారో వాళ్ళు చెప్పే విషయాలకు షర్మిల గారు చెప్పే విషయాలకు చాలా తేడా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి రాజీ కుదుర్చుకోలేదు. ఎటువంటి రాజీ వైఖరితో కూడా వెళ్లకుండానే తెగించి ధిక్కరించి ఆ పార్టీతో తెగనెప్పులు చేసి బయటకు వచ్చి సొంత పార్టీని ఏర్పాటు చేసుకొని ఐదేళ్ళు రోడ్లపైన, మరొక ఐదేళ్ళు ప్రతిపక్షం నుండి ఆ తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాడు. షర్మిల గారు ఏంటంటే అన్నతో విభేదాలు ఉన్నాయా లేకుంటే కుటుంబంలో ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అనేది మనకెవరికి తెలియని విషయం అది. సరే, రకరకాల ఊహాగానాలు వస్తుంటాయి మీడియాలో, అది పక్కన పెడదాం. అధికారికంగా అయితే ఎవరు చెప్పలే శర్మ గారు ఎప్పుడు నేను ఫలానా ఆస్తు ఆస్తుల పంపకాలు అడిగాను, మా అన్న ఇవ్వలేదు, లేకపోతే ఇంకేదో జరిగిందని ఆమె చెప్పినట్టుగా నాకైతే తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ఆమె కాంగ్రెస్ పార్టీ పైన ఏవైతే ఆరోపణలు చేశారో, ఏ నిందలైతే వేశారో వాటిని ఉపసంహరించుకోవాలి. లేదా చెప్పిన దానికి కట్టుబడి ఉంటే వాటికి సంబంధించి మళ్ళీ ప్రజలకు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఆమె జవాబుదారీతనం జవాబుదారీగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లో ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి మారడం అనేది కామన్. ఒక పార్టీ ఇంకొక పార్టీ విలీనం చేయడం కూడా చేయడం కూడా సాధారణ విషయమే. ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీ విలీనమైంది, ఇప్పుడు ysrcp కూడా విలీనం కాబోతుంది. అందులో మనకెవరికి అబ్జెక్షన్ ఏం లేదు. ఆమె పార్టీని విలీనం చేయొచ్చు, ఆమె విలీనం కావచ్చు, ఆమె ఆ పార్టీ తరఫున ఇంకేమైనా పని చేయొచ్చు, మనకు దాంతో నిమిత్తం లేదు. కానీ తన అన్నను జైల్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీ, తన తండ్రిని అవమానించిన కాంగ్రెస్ పార్టీ, తన కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టిన కాంగ్రెస్ పార్టీ, అటువంటి పార్టీలో ఆమె చేరడం వల్ల చేరడం ద్వారా ఆమె సాధించగలిగేది ఏమిటది ఒక ప్రశ్న. ఆ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె నిజంగానే ప్రచారం చేస్తే ఆ ప్రచారం స్టైల్ ఎట్లా ఉండే అవకాశం ఉందన్న దానిపైన ఇప్పుడు రకరకాల చర్చలు జరుగుతున్నాయి. Thank you.